నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మకర సంక్రాంతి శుభాకాంక్షలు. కాలచక్రగతుల హేళగా మకరాన సూర్య సంక్రమణము శోభనమ్ము, ధాన్యలక్ష్మీదేవి తరలియే తెంచగా సదనాల రైతుల సమ్ముదమ్ము, పొంగారు హృదయాల రంగవల్లుల తీర్చు కాంతల చిత్రంపు కౌతుకమ్ము, భోగి పండ్లను పోసి రాగమ్ము దీపింప పాపలం దీవించు ప్రాభవమ్ము, పొంగళ్ళు ఘటించి పూర్వులన్ పూజించు సంప్రదాయము గూర్చు సంతసమ్ము, పశువులన్ మన్నించు పరమోన్నతత్వంబు గంగిరెద్దులకిచ్చు గారవమ్ము, భక్త హరిదాస కీర్తనల్ పరవశమ్ము, బంతి చేమంతి పువ్వుల పరిమళమ్ము, భోగి సంక్రాంతి కనుమలు మూడు నాళ్ల పెద్ద పండుగ ఎనుచును పేర్మి పిలుచు సంకురాత్రికిదే ఘన స్వాగతం.